అంతలోనే రేగిపోయినారు, అంతలోనే దురాత్మ ఆవహించేసింది.
ఎట్లా అంటారు మీరు?
ఆడవాళ్ళు వస్తా ఉన్నారు. Development, this is the development కదా. అదే గనక క్రైస్తవుడిగా అలా చేస్తే చీ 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 అంటారు. ఏందా చీ? యేసుక్రీస్తు శ్రేష్టమైన నామం పేరిట బైబిల్ పవర్ మినిస్ట్రీ తరపున మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ప్రేమైన దేవుని ప్రజలారా, చాలా బాధాకరమైన విషాదకరమైన సంఘటనను, ఒక విషయాన్ని నేను మీకు తెలియచేయాలని భావిస్తూ ఉన్నాను. ఈ దినాల్లో పరిస్థితులు ఎలా ఉన్నాయంటే చాలా దారుణంగా ఉన్నాయి. మీరు గమనిస్తున్నారు కదా, 2025 గురించి, 2026 గురించి మీకు ముందుగానే జరగబోతున్న విషయాల గురించి ముందుగానే దేవుడు చెప్పిన దర్శనముని మీకు ముందుగానే చెప్పడం జరుగుతూ వచ్చింది. ఒకవేళ ఆ దర్శనమును ఎవరైనా చూడకపోతే ఆ యొక్క వీడియోను ఖచ్చితంగా చూడండి, ఏం జరగబోతుందో మీకు తెలుస్తుంది. ఆ ప్రకారమే జరుగుతూ ఉంది. ఆ ప్రకారమే అనేక తెగలకు సంబంధించిన పరిస్థితులు మీరు గమనిస్తూ ఉన్నారు. ఒకవేళ చూడకపోతే ఖచ్చితంగా చూడండి. ఈ విషయాన్ని నేను చెప్పబోతున్నాను. వాళ్ళు మనుషులా లేకపోతే మృగాలా? వారు మనుషులా లేకపోతే దయ్యాలా? లేకపోతే వారు మనుషులా లేకపోతే రాక్షస సంతానమా? ఎవరు వాళ్ళు? మనుషులే, మనుషులే. ఎవరి గురించి నేను మాట్లాడుతున్నా తెలుసా? తెలంగాణ ప్రాంతంలో సాల్కలపూర్ అనే ఒక ప్రాంతం, తెలంగాణలో ఒక చోట దేవుని బిడ్డలను భయంకరంగా హింసించారు. మామూలుగా హింసించలేదు, వేదనతో బాధతో ఈ మాట చెప్తున్నాను. అసలు ఏం జరిగిందంటే, అక్కడ వాళ్ళు ప్రార్థన చేసుకోవడానికి వచ్చారు ఆదివారం. బర్నబాస్ గారు ఉంటారు అక్కడ, దైవజనుడు, భక్తసింగ్ గారి సావాసము, Hebron పరిచర్యకు సంబంధించిన వ్యక్తి. వారి కుమారుడు డేవిడ్ గారు, వారి భార్య కలిసి ప్రార్థన చేయడానికి ఆ ప్రాంతానికి వెళ్ళారు. ఒక గ్రామానికి వెళితే ఆ గ్రామంలో ఆరాధన చేస్తా ఉన్నారు, ప్రార్థన చేస్తా ఉన్నారు, మంచి మాట చెప్తా ఉన్నారు, దేవుని గురించిన మంచి విషయాలు ప్రకటించి వారిని లోకము నుండి పాపము నుండి బయటికి విడిపించి దేవుని యొద్దకు నడిపిస్తా వచ్చారు. నడిపిస్తున్న సందర్భంలో మత మత స్వేచ్ఛను రాజ్యాంగం ఇచ్చింది. ఏ దేశంలోనైనా ఈ స్వేచ్ఛ కనబడుతుంది. భారతదేశంలో కూడా ఇదే స్వేచ్ఛ ఉంది. అనేక మంది ఇస్కాన్కు సంబంధించిన వ్యక్తులు ఇతర దేశాలకు వెళ్ళి గుళ్ళు కట్టారు. రథ సప్తమి అని అనేక ప్రాంతాలు తిరిగి భజన చేసుకుంటా వాళ్ళు తిరుగుతా ఉండి అనేక లక్షల మంది మార్చేశారు, గుళ్ళు కట్టారు. ఎవడల్లా అక్కడ వీళ్ళు మాలేశారండి. మాలేసిన వాళ్ళు ఎలా ఉండాలా, ఎలా ఉండాలి తెలియదా మాలేసిన వాళ్ళకు? వాళ్ళలో గురుస్వాములు ఉంటారు, ఇంకా పెద్దోళ్ళు ఉంటారు. ఎలా ఉంటారు మాలేసిన వాళ్ళు? వీళ్ళు చేసిన ఆ దౌర్భాగ్యమైన పనికి పాపము మంచిగా మాలేసి భక్తితో కూడిన ఆ వ్యక్తులకు కూడా, భక్తులకు కూడా కోపం బాధేస్తా ఉంది వీళ్ళు చేసిన దరిద్ర పని వలన. ఎవరి వలన వీళ్ళు చెడిపోయినారో? కొంతమంది ఉన్నారు కదా చీడ పురుగు లాంటి వాళ్ళు. ఆ వ్యక్తులు రాసిన పుస్తకాలు, మాటలు, ఫేస్బుక్, యూట్యూబ్లో వీడియోలు చూసి దరిద్రమైన వీడియోలు వీళ్ళందరూ ఇప్పుడు కొట్టడానికి, తిట్టడానికి వచ్చారు. ప్రార్థన జరుగుతూ ఉంది. ప్రార్థన జరుగుతూ జరుగుతూ ఉంటే వచ్చారు, మాట్లాడుతున్నారు. ఎవడు పెట్టమన్నాడా, ఎవడు పెట్టమన్నాడు అని గట్టి గట్టిగా మాట్లాడుతున్నారు.
ప్రార్థన పెట్టుకున్నాము. మేము ఎవరిని బలవంతం
మాట్లాడుతూ ఉంటే వీళ్ళు మామూలుగా సమాధానం చెప్తున్నారు. వీళ్ళు ఎవడి ఆయన అన్నాడు, ఏమన్నాడంటే చూడండి ఒకసారి మీకు తెలుస్తుంది.
మా అన్నోళ్ళు మా ఊరికి వచ్చిండే, మాది వెలికిచెర్ల అన్నోళ్ళు మా ఇంటికి వచ్చిండే. మా ద్వారా ప్రభుని తెలుసుకున్నాము. ఇంట్లో ప్రార్థన పెట్టుకుంటాం అంతేగాని అయ్యా ఎవరు పుట్టింది అయ్యా
మీ ప్రభు కుట్టిరా, మీ నాయన కుట్టిరా? ఎవరు కుట్టినా నువ్వు?
అంతలోనే రేగిపోయినారు, అంతలోనే దురాత్మ ఆవహించేసింది.
హిందువుల పుట్టినంటావు, ఎట్లా అంటారు మీరు?
భయంకరంగా ఆడ మగని తేడా లేక కొడతా ఉన్నారు. ఏమన్నారు అక్కడ వీళ్ళు?
జై శ్రీరామ్.
ప్రభు కృప వలన మేము వీళ్ళ ఇంటికి వచ్చాం, రక్షణ పొందారు అని చెబుతూ వచ్చాడు. చెప్పి అయిపోయిన తర్వాత నీ ప్రభు నిన్ను కన్నాడా, ఎవడికి పుట్టావు నువ్వు, నీ ప్రభువు పుట్టావు అంటే ఏం మాటలు మాట్లాడుతున్నావు?
ఏ శివ, ఊకరు ఊకరు శివ.
నీ ప్రభువుకు పుట్టావా? సరే ఆయన అన్నాడు, ఎవడికి పుడితే నీకెందుకండి, మీరు అలా మాట్లాడుతున్నారు. తర్వాత ఆ సహోదరి సిస్టరు ఆమె కూడా అడగాలి కదా మరి. ఇప్పుడు తనను అడిగావు కదా ప్రభువు పుట్టామని, నువ్వెవడికి పుట్టావు అడగద్దా? అంటే నీకు అడిగితే అంత కోపం వచ్చేసిందా? అదే ప్రశ్న వాళ్ళని అడిగితే వాళ్ళు బాధపడరు. నువ్వు వచ్చి చర్చి దగ్గరకు వచ్చేసి ప్రార్థన చేసుకునే స్థలంకి వచ్చేసి నువ్వు కొట్లాడి పెట్టుకొని తిట్టి దాడి చేస్తే వాళ్ళు అనరు, మౌనం కూర్చొని ఉండాలా. ఒక మాటన కానీ నీకు రేసింది రోసం వచ్చింది అందరికి లేదా? అందరికి అది రాదా? లేచారమ్మటి ఇల్లు లేచి రాయి ఇంత రావు బండరాయి తీసుకుని వేస్తా ఉన్నాడు చూడు ఆయన. అరే ఇంతలా బండరాయి తీసుకొని మీదకి వస్తా ఉన్నాడు. ఎంత భయంకర కొట్టారు. పాస్టర్ గారి యొక్క స్కూటీ కూడా రాయి పెట్టి తునాతునకలు చేసేసారు. మాల వేసుకున్నాడు ఎలా ఉండాలా? మాలలో ఉన్నవాని వ్యక్తి ఏమంటారండి? మాలలో ఉన్న వ్యక్తిని మర్యాదగా స్వామిని ఆరాధిస్తారు కదా, దేవుడి దగ్గరికి వెళ్ళిన వ్యక్తి స్వామి అంటారు. మాల వేసిన వాళ్ళు ఏమంటారు? మర్యాదగా స్వామి అంటారు. ఇతను కూడా స్వామి. స్వామి అనేవారు ఎంత సౌమ్యమో, ఎంత నెమ్మది. వాళ్ళు కారం ఉప్పు తినరు, చికెన్లు తినరు, ఏమీ తినరు, శాంతము కోసము మాలేస్తారు కదా. ఏమైంది మీ శాంతము? ఇదా మాలేస్తే కోపం వస్తుందా? నువ్వు నమ్మినావు, ఒక వ్యక్తిని నమ్మినావంటే అక్కడ పూజించే వ్యక్తి కూడా దేవుడు అనిపించట్లేదు నీకు. అందరినీ దేవుడు అంటున్నావే. Jesus Christ వచ్చేసరికి దేవుడు కాలేదా నీకు? చెట్టు పుట్ట రాయి అన్ని దేవుడు అంటున్నావే, మరి యేసు దేవుడు కాలేదా నీకు? ఆరాధిస్తున్నావు కదా లో. నీ మెదడులో, మీలాంటి వారి మెదడులో విషబీజం నాటారు చాలా మంది. మాకున్నారు స్నేహితులు, మా బంధువులు ఉన్నారు, మాల వేసిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళు ఉన్నారు సౌమ్యంగా శాంతంగా 41 రోజులు చేసుకుంటారు మంచిగా. ఏదో వాళ్ళలో మైకులు పెట్టుకుంటారు, పాటలు పాడుకుంటారు, చాలా మంది వస్తారు, భోజనాలు చేస్తారు, వాళ్ళు సాగెళ్ళిపోతా ఉంటారు. మేము పెట్టింది తినరు వాళ్ళు, మేము పెట్టి ఏదైనా పెడితే మేము తినరు. అయ్యా మేము నిష్టలో ఉన్నాం, తినం మేము. చాలా నిష్ట, చాలా భక్తి, చాలా సౌమ్యము, శాంతి కలిగి ఉంటారు. ఇదేనా మాల వేసిన వాళ్ళ పరిస్థితి? ఎవరు మీకు చెబుతున్నారు ఇవన్నీ? ఎవరు నేర్పిస్తున్నారు మీకు ఇవన్నీ? శాంత ఎందుకు వేస్తావు మాలం అంటే దీక్ష అండి, మేము దీక్షలో ఉన్నాం. ఇదిగో 40 రోజులు మేము తాగము, తినము, అపవిత్రమైన స్త్రీని ముట్టము. ఎంతగా ఉండేవాడు ఈ కోపము, ఇదేంది నీకు? ఇదేనా మాల వేసేవారి లక్షణం? ఇదేనా జీవితాంతము కూడా మాల వేసినట్లుగా క్రైస్తవుడు కూడా ఒక దీక్ష తీసుకుంటాడు. తాగం మేము, అపవిత్రమైన చూడము, అపవిత్రమైన జీవితం మాట్లాడము, ఆ అసహ్యమైన కార్యాలు చేయము జీవితాంతము. అరే మాల వేసిన వ్యక్తి ఎలా ఉండాలి? ఈ దినాల్లో మాల వేసిన వాళ్ళే విపరీతంగా దాడులు చేయడము, కొట్టడము, తిట్టడము ఏంటండి? ఏం చేస్తున్నారండి? చాలా దౌర్భాగ్యమైన పరిస్థితి. ఆ దినాలు అలా లేదు, చాలా సంవత్సరం చేస్తున్నారు, కానీ లేదు. మరి ఎందుకని ఇలా తయారైపోయినారు రోజు రోజుకి? మిమ్మల్ని నడిపించే వ్యక్తులు వెనకున్నారు కదా, వాళ్ళు మిమ్మల్ని పాడు చేస్తున్నారు. ఒకసారి మీకు పెద్దవాళ్ళని అడగండి, మాలేసిన వాళ్ళు పెద్దవాళ్ళను, గురుస్వాములు అంటారు కదా, వాళ్ళని అడగండి ఒకసారి, అయ్యా మేము ఇలా చేస్తామంటే వాళ్ళు అంటారు, ఎందుకురా, ఇదేనా మన ధర్మం నేర్పించేది, ఇదేనా మన మతం నేర్పించేది అని చెప్పి మిమ్మల్ని తిడతారు.
నీకు ఇష్టమైతే నమ్ముకో యేసు ప్రభుని, లేకపోతే లేదు. ఎందుకని దాడులు చేయడము, తిట్టడము, కొట్టడం, అంత క్రోధమేమయ్యా? అంత క్రోధమేమి? నీలో గనక శక్తి, నీ మతములో గనక శక్తి ఉంటే నీ వెళ్ళి ఇంటింటికి ప్రచారం చేసుకొని మార్చుకో. అంతగా చెప్పాలనుకుంటే నీ యొక్క మతములో ఉన్న గ్రంథములో విషయాలు చెప్పుకో. తిరుగుతున్నారు ఇప్పుడు చాలా మంది, వస్తారు, నా దగ్గరికి వస్తారు, మా దగ్గరికి వస్తారు. మనం మేము వాళ్ళని తీసుకుంటాం. సరే, వాళ్ళ ఇష్టం వాళ్ళు. ఒకవేళ హృదయంలో దేవుడు మార్పు కలిగిస్తాడేమో, ఒకవేళ మారతామేమో. కొట్టడం తిట్టడం ద్వారా ఎవరు మారరు. ఒకవేళ మారతారేమో బలవంతం చేసి. జై శ్రీరామ్ అంటున్నావు నువ్వు అక్కడ, ఇదొక పదము, ఎంత బాధాకరమైన పదం. ఎందుకని ఈ పదాన్ని ఉపయోగిస్తున్నారు మీరు? కొట్టుకొని తిట్టుకొని నరుకుతూ కూడా జై శ్రీరామ, జిహాద్ వాళ్ళు చేస్తున్నారు జిహాద్ అన్నట్టుగా నువ్వు కూడా జై శ్రీరామ్ అంటున్నారు. బొట్టు పెడతారు, ప్యాడలతో చల్లుతారు. ఎంత దారుణం. ప్రభుత్వాలు పట్టుకుని పట్టించుకోవాలండి ఇలాంటివి, లేకపోతే భయంకరమైపోతుంది. 2026 గురించి ఖచ్చితంగా ఏం జరగబోతుందో మాట్లాడింది, కానీ దేవుడు మా పక్షం ఉంటాడు, నెరవేరుతాడు. ఆ దైవజనుడి గురించి కొంతమంది మాట్లాడుతూ వచ్చారు దేవుని సేవకులు. ఈ ఆంధ్రప్రదేశ్ ప్రాంతంలో ఇప్పుడు మంచిగా దేవుని కొరకు పోరాడేవారు ఉన్నారు, లేపబడుతున్నారు. వారిలో కొంతమంది గురించి నేను చెబుతాను, తర్వాత అసలు ఏంటి పరిస్థితి, ఎలా జీవితం కొనసాగించాలనేది. కానీ అర్థం చేసుకోండి, మీరు మాలేశారు, చాలా శాంతిగా ఉండాలా. హిందువులని చెప్పుకున్న వారు సౌమ్యులండి అంటారు. ఏంది కొట్టడం ఏంటి, తిట్టడం ఏంటి? మొన్న దినాన కడపలు అనుకుంటే ఏదో చేస్తా ఉన్నారు, రథయాత్ర సంథింగ్ ఏదో చేస్తా ఉన్నారు. అలా చేస్తున్నప్పుడు విపరీతంగా ఏము దాగారో, ఎలా ఉన్నారో, ఏం చేశారో మనకు తెలియదు, సంబంధం లేదు. కానీ రాకెట్లు వాళ్ళ ఆనందంతో రాకెట్లు వేస్తా ఉన్నారు, పైకి ఎగిరేస్తా ఉన్నారు, కేకలేస్తా ఉన్నారు, అందంగా ఆనందంగా సాగుతా ఉంది. ఒక రాకెట్ పోయి ఒక మనిషి సెక్యూరిటీ గార్డుకి పోయి కడుపులో గుచ్చుకుంది. లోపల కడుపులో రాకెట్ లోపల గుచ్చుకోగానే పేగులు బయటకు వచ్చాయి. అందరు వీడియోలు చూస్తా ఉన్నారు, పట్టించుకున్న నాదులు లేడు. వీళ్ళందరూ అప్పటిదాకా ఊరేగించి తిరిగి జై శ్రీరామ్ జై శ్రీరామ్ చెప్పుకున్నారు. ఏమైపోయినారు వాళ్ళందరూ? అతనికి న్యాయం చేయగలరా? చచ్చిపోయాడు అతను, చనిపోయాడు, మరణించాడు. భక్తి అంటే చంపేదా? ఒక వ్యక్తి మరణిస్తూ వచ్చాడు, మీరు చేసిన పని వలన కాదా? ఎంత దారుణమైన సిచ్యువేషన్. మేము చేస్తాం సువార్త, బహిరంగ సువార్తలు చేస్తాం, వెళ్తా ఉంటాం. ఎంత సౌమ్యంగా, ఎంత మంచిగా పాటలు పాడుకుంటూ, కరపత్రికలు ఇచ్చుకుంటా, దేవుని వాక్యం గురించి చెప్పుకుంటూ, యేసు ప్రేమ గురించి చెప్పుకుంటూ పరిగెత్తి ఏనాడైనా లాంటి పరిస్థితులు ఎప్పుడైనా జరిగిందా?
జరగదు. ఎందుకు తెలుసా? యేసు ప్రభు మాకు నేర్పించింది ప్రేమ, త్యాగము. అందుకే మౌనంగా ఉన్నాం మేము. ఇతర దేశాలు అనేక చోట్ల గుడులు కడుతున్నారు, తిరుగుతున్నారు. అక్కడ లేని నొప్పి ఇక్కడ ఎందుకండి మీకు? ఎందుకని ఇంత దౌర్భాగ్యంగా బతుకుతా ఉన్నారు? ఏమి నమ్ముకుంటే, యేసు ప్రభు నమ్ముకుంటే నీకేమొచ్చా? ఏమైంది? ఏమైనా అయిద్దా? చాలా వేదనకరమైన సంఘటన. మా బతుకులు మారినాయి, మా జీవితం మారింది. నీకు చేతైతే మారు, లేకపోతే మారకుండా నీ ఇష్ట ప్రకారం భక్తి చేసుకో. కొట్టి తిట్టి బాధ పెట్టి చేసుకునే పరిస్థితి కాదు అది. హిందూ మతం గురించి చెప్పాలంటే చాలా ఉన్నాయండి లొసుగులు. ఎందుకని మౌనంగా ఉన్నాం మేము? చాలా ఉన్నాయి. మీరు ఒక్కసారి ఆలోచించండి, ఒక్కసారి ఆలోచించండి. ఎవడెవడో పుస్తకాలు రాసుకుంటూ ఎవడెవడో వీడియోలు పెట్టుకుంటున్న మాటలు బట్టి వాళ్ళని పట్టుకొని సాగుతున్నారు. మీరు ఏం చేయాలి మిమ్మల్ని అసలు? చాలా మంది మంచివారు, చాలా మంది ఎన్నడూ లేని గొడవలు ఎన్నడు, ఎందుకు ఎన్నడు ఈ పరిస్థితులు ఎందుకు జరుగుతూ ఉంది? మార్చేద్దాం. రాజకీయాలు అలానే ఉన్నారు. మన దినంలో ఒక ఆమె ముస్లింల పది పడి ఏడుస్తుంది. ముస్లిమ్స్ మంచోళ్ళు కాదా? మీ పక్కన, మీ ఇంటి పక్కన ముస్లిమ్స్ లేరా? ముస్లింలు టార్గెట్ చేస్తారు మరలా, వీళ్ళు ఇలా చేశారండి, ఇలా చేశారు, ఇలా చేశారు. ఎందుకని ఇంత రెచ్చగొడుతున్నారు మీరు? ఇంత రెచ్చగొట్టడం వల్ల ప్రయోజనం ఏముంది అసలు? వీలైతే నమ్ముకోలేకపోతే లేదు. నీ మతంలో నీ గ్రంథంలో మంచిదేమని చెప్పు, వింటాం. మేము చెప్పే మంచి విను. ఏమిటో అర్థం కాని సిచ్యువేషన్లోకి వెళ్తా ఉంది. ఇలానే ఉంటే భారతదేశము అంధకారంలోకి వెళ్తుంది, అంధకారంలోకి. చైనా చూడు ఎంత డెవలప్మెంటో, అమెరికా ఎంత డెవలప్మెంటో, ఇంగ్లాండ్ చూడు ఎంత డెవలప్మెంటో, భారతదేశము ఏం డెవలప్మెంట్ చూడు. ఒక డెవలప్మెంట్ చూపిస్తాను మీకు, ఒక డెవలప్మెంట్ చూపిస్తా.
पेड़ समझने का भूल ना करना, देवता खड़े हैं।
చూశారు కదా, బట్టలు లేవు, గోసి చిన్న గోచి పెట్టుకున్నాడు ఒకటి, చిన్న గోచి పెట్టుకుని పోతా ఉన్నాడు ఆయన. ఆయన వెనక పోలీసులు, ఆడవాళ్ళు వస్తా ఉన్నారు. Development, this is the development కదా. అదే గనక క్రైస్తవుడిగా అలా చేస్తే చీ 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 అంటారు. ఏందా చీ, ఎందుకు అలా చేస్తున్నాడు, ఎవరైనా, ఏంటి పరిస్థితి? బాధగా లేదా? చాలా ఉన్నాయి ఇలాంటివి, చాలా. ఇలాంటివి మరలా మాట్లాడితే బాగోదని మౌనంగా ఉన్నామండి అందరము. ఎందుకు బాధాకరమని తీస్తా ఉంటే ఒక్కొక్కటి కాదు, ఎన్నో బయటకు వస్తాయి ఇట్లాంటివి, చాలా చాలా వస్తాయి బయటికి.
కాబట్టి క్రైస్తవులు దేవుని నమ్మి ప్రశాంతంగా మంచిగా పోతున్నారు. ఈ చదువుని తీసుకొచ్చింది, అన్నీ తీసుకొచ్చింది, డెవలప్మెంట్ చేసింది క్రైస్తవులు కాదా? క్రైస్తవులు వద్దు, క్రైస్తవం వద్దు, క్రైస్తవులు తయారు చేసిన వస్తువులు కావాలి. నూరు పోసి నూరు పోసి నూరు పోసి బాధ పెడుతున్నారే. అర్థం చేసుకోండి, అర్థం ఎన్నోసార్లు మంచిగా చెప్తా ఉన్నాం మేము. మీ వాళ్ళు వెళ్ళి అక్కడ మత మార్పు చేసి లక్షల మంది తీసుకొస్తున్నారు, ఇక్కడ గుడులకు తీసుకొస్తున్నారు, ఇక్కడ పెళ్లి చేసుకుంటున్నారు వచ్చి. ఇది మతము కాదా? మత మార్పిడి చేయట్లేదా? ఒక ఆయన అంటాడు, ఎవరో ఒక ఆయన, ఆయన అంటాడు, ఏమంటాడంటే మతమును మారిస్తే తల్లిని మార్చినట్టేనండి అంటాడు ఆయన. మతమును మారిస్తే తల్లిని మార్చినట్టే. సరే అన్న, మతము మారి తల్లిని మార్చినట్టే, కరెక్ట్. నీ హిందూ మతాన్ని మార్చేసిన వారందరూ మేము తల్లిని మార్చినట్టే కదా. మరి మీరందరూ పోయి అక్కడ క్రైస్తవులైన వారిని, అదే తర్వాత ఇంకా కొన్ని కొన్ని జాతుల వారిని, ఆఫ్రికా వాళ్ళని, ఇంగ్లాండ్ వాళ్ళని, రష్యా వాళ్ళని, చైనా వాళ్ళని ఎందుకు మారుస్తున్నారు? మతం మారితే తల్లిని మార్చినట్టు అన్నోడివి, నీకొక రూలు వాళ్ళకొక రూరా? మతం మారితే తల్లిని మార్చినట్టు కాదయ్యా. మతము తల్లి కాదు, నీ తల్లి వేరు. నీ మతము నీ పుట్టుకతో రాలా, నువ్వు పుట్టుకతో మనిషిగానే పుట్టావు. జీవితము కొనసాగొద్ది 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 జీవన పరిణామాలు మారే కొద్ది నీకు ఒక భక్తి వచ్చింది. ఇదిగో ఈయన నమ్ముకుంటే నాకు శ్రేష్టమని మారుతూ వచ్చావు. అర్థమవుతుందా? చదువుకుంటారు, పెద్ద పెద్ద మాటలు చెప్తారు, ఏమి నేర్చుకుంటారో తెలియదు. కానీ అర్థం చేసుకోండి, వాటి గురించి మనం మాట్లాడాలా, దేవుని యొక్క ప్రజలు ప్రార్థన చేయాలా, సిద్ధపడ వాటిని ఖండించాలా, లేకపోతే ఘోరమైన పరిస్థితి కనబడుతుంది. అనంతపూర్లో జరిగిన సంఘటన అదే. ఒక దేవుని సేవకుడిగా ఉండి కూడా నేను వీటి గురించి మాట్లాడుతున్నామంటే కారణం ఏంటి తెలుసా? హృదయంలో వేదన, హృదయంలో వేదన. ఇలాంటి మాట్లాడే వారికి సహకరించండి, ఇలా మాట్లాడే వారికి సహకరించండి. ఖచ్చితంగా ఉన్నతమైన ప్రమాణాలతో క్రైస్తవ్యాన్ని ఉన్నతంగా తీర్చిదిద్దడానికి సిద్ధంగా చాలా మంది రాబోతున్నారు. ఈ సంవత్సరమున 2026లో ప్రవచనాత్మక చెప్పిన మాట ఏంటో తెలుసా? క్రైస్తవులకు అండగా చాలా పెద్ద సైన్యం సమూహం రాబోతుంది. క్రీస్తు యొక్క కార్యం జరగబోతుంది, దేవదూతల సమూహం రాబోతుంది. దేవుడు ఎన్నుకోబోతున్నాడు ఆ కార్యము. కాబట్టి సిద్ధపడి ప్రభు కొరకు నిలబడదాం. కాబట్టి ఆ ప్రాంతం జరిగిన విషయాన్ని గురించి వాళ్ళు తెలిసి చేశారో తెలియక చేశారో మనకు తెలియదు. మళ్ళా క్రైస్తవుడు క్షమిస్తాడు, మళ్ళా ఇదే జరుగుతుంది. ప్రభుత్వాలు పట్టించుకుంటేనే ఇది జరుగుతుంది, లేకపోతే ఇంకా అన్ని చోట్ల ఇదే పరిస్థితి.
ప్రభుత్వాలు మాకెందుకు అనుకుని ఉన్నంత కాలము ఏమీ చేయలేం. దేవుడు చెప్పాడు జరుగుతాయని, ఓపికతో సహించుకుంటూ ప్రభురాజ్యం కొరకు ప్రయాసపడదాం. ఇలాంటి వాటి విషయం మాట్లాడకపోతే చాలా ప్రమాదాలు ఏర్పడతాయి, చాలా ఇబ్బంది పడతాం, మనుగడ సాగదు, కష్టమైపోద్ది. మాల వేసిన వారివైనా మాల వేయకపోయినైనా, నువ్వు హిందువైనా ముస్లిం అయినా క్రైస్తవుడైనా జైనుడు అయినా యూదుడైనా ఎవరైనా కానీ మానవత్వంతో బ్రతకండి. ఒక మనిషిని హింసించడము, కొట్టడము, తిట్టడము, బూతులు తిట్టడము, బాధపరచ నేరము, ఇది దేవుని దృష్టిలో తప్పిదమని గుర్తుపెట్టుకోండి. నీవు పూజించే వ్యక్తులు కూడా ఇదే చెప్తారు. దయచేసి అర్థం చేసుకోండి. నోరు తెరిస్తే గబ్బు నోరు, బూతుల నోరు, నోరు తెరిస్తే ఏం ప్రయోజనం? ఎంత దారుణమైన పరిస్థితి ఆలోచించండి. ఏదన్నా మాట్లాడి ఏదన్నా చెబుదామా అంటే ఇళ్ళ మీద లేస్తారు వీళ్ళు. మంచిని తీసుకునే స్వభావం లేదు ఈ దినాల్లో. అందుకే మాలంటలు మౌనంగా కూర్చొని ఇట్లా ఉంటున్నాం అంతే. మీ ఇష్టం చేసుకున్నట్టు చేసుకొని పోండి. ఒక దినాన్ని చచ్చిపోతాం. చచ్చిపోయినప్పుడు ఎవరు ఎక్కడికి వెళ్తారో దేవుని దృష్టి, దేవుని యొక్క ఇష్టము, దాని ప్రకారం జీవించండి. మీ ఇష్ట ప్రకారం కొట్టుకుంటారా తిట్టుకుంటారా ఏదో చేసుకోపోండి. మేము ప్రార్థన చేస్తాము, ఏ చేయాలో చేయడానికి కూడా ముందుకెళ్తాం. సిద్ధపడండి క్రైస్తవులారా, మనం ప్రభు కొరకు నిలబడదాం, పోరాడదాం, క్రైస్తవ తరపున పోరాడదాం. ప్రభువే సహాయం చేస్తూ ఉంటాడు.